ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి భక్తులందరికీ నమస్కారం అండి. అలాగే మా kanakadurgamantrasidhi youtube channel ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మ యొక్క చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. వీడియోలోకి వెళ్లే ముందుగా అందరూ ఓం శ్రీ మాత్రే నమః అని చిన్న కమెంట్ చేయండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మాకు ఛానల్ గ్రోత్ కి చాలా ఉపయోగపడుతుంది. సాధారణంగా ఏ వారంలో అయినా జన్మించిన వ్యక్తుల వ్యక్తిత్వ లక్షణాలను జ్యోతిష్య శాస్త్రం సంబంధిత నమ్మకాల ఆధారంగా చెప్పడం జరుగుతుంది. ప్రతి వారానికి ఒక గ్రహాధిపతి ఉంటాడు. ఆ గ్రహ ప్రభావం వారి వ్యక్తిత్వంపై ఉంటుంది. ఏ రోజు పుట్టిన వారు ఎలా ఉంటారు, వారి వ్యక్తిత్వం, లక్షణాలు, స్థిరపడే రంగాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఆదివారం. ఆదివారం పుట్టిన వారిపై సూర్యుని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ వారానికి అధిపతి సూర్యుడు. వారి యొక్క వ్యక్తిత్వం చూసుకున్నట్లయితే గౌరవప్రదమైన జీవితం, స్వతంత్ర స్వభావాన్ని కలిగి ఉంటారు. చాలా ఆత్మవిశ్వాసం ఎక్కువని చెప్పుకోవచ్చు. నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. స్వతంత్రంగా ఉండాలనుకుంటారు. ఎవరి ఆధీనంలోనూ ఉండదలుచుకోరు. గౌరవాన్ని, ప్రతిష్టకు చాలా ప్రాధాన్యతనిస్తారు. అలాగే వీరి యొక్క లక్షణాలు చూసుకున్నట్లయితే నిజాయితీ, నిబద్ధత ఎక్కువగా ఉంటుంది. అధిక స్థాయిలో ఎదగాలనే తపన ఉంటుంది. క్షమాశీలి కూడా, కానీ అవసరమైనప్పుడు కఠినంగా కూడా ఉంటారు. వీరు స్థిరపడే రంగాల గురించి తెలుసుకుందాం. ప్రభుత్వ ఉద్యోగాలు, పాలిటిక్స్, సినిమా రంగం, మేనేజ్మెంట్, అలాగే పోలీస్, ఆర్మీ, లీడర్షిప్ రంగాలు. తదుపరి సోమవారం. సోమవారం పుట్టిన వారికి అధిపతి చంద్రుడు. సోమవారం పుట్టిన వారిపై చంద్రుని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని చూసుకున్నట్లయితే భావోద్వేగ పూరితమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. కొంత ఆత్మవిశ్వాసం, తగిన సందర్భాలు ఉంటాయి. కుటుంబానికి ప్రాధాన్యత ఎక్కువ ఇస్తారు. సున్నితమైన హృదయాన్ని కలిగి ఉంటారు. కుటుంబాన్ని, బంధాలను చాలా ప్రేమిస్తారు. సృజనాత్మకంగా ఆలోచించగలరు. అలాగే వీరి యొక్క లక్షణాలు సున్నితమైన మనస్సుని కలిగి ఉంటారు. ప్రేమాభిమానాలు ఎక్కువని చెప్పుకోవచ్చు. సహనం, శాంతిని కోరుకుంటారు. భావోద్వేగాలను సమతుల్యం చేసుకోవడం కష్టంగా ఉండవచ్చు. వీరు స్థిరపడే రంగాలేందో ఇప్పుడు తెలుసుకుందాం. ఆరోగ్య రంగం, కళారంగం, జల సంబంధిత ఉద్యోగాలు. తదుపరి మంగళవారం. మంగళవారం పుట్టిన వారికి అధిపతి కుజుడు కాబట్టి వీరిపై కుజుని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వీరి యొక్క వ్యక్తిత్వం చూసుకున్నట్లయితే చాలా ధైర్యవంతులు, పోరాటశీలత, తెగువ ఎక్కువ, శక్తివంతమైన వ్యక్తిత్వం, పని పట్ల పూర్తిగా అంకిత భావాన్ని కలిగిన వారు. కోపం ఎక్కువగా ఉండొచ్చు, కానీ ఏ పనిలోనైనా న్యాయంగా వ్యవహరిస్తారు. అలాగే వీరి యొక్క లక్షణాలు ఏమిటో చూద్దాం.
ప్రతి ఒక్క పనిలో కష్టపడే తత్వాన్ని కలిగి ఉంటారు. శ్రమించడానికి వెనుకాడరు. న్యాయపరులు, అన్యాయాన్ని తట్టుకోలేరు. ఆరోగ్యంపై శ్రద్ధ పెడతారు. వీరు స్థిరపడే రంగాలేందో తెలుసుకుందాం. పోలీస్, ఆర్మీ, డిఫెన్స్, క్రీడా రంగం, ఇంజనీరింగ్, మెడికల్ రంగం. తదుపరి బుధవారం. బుధవారం పుట్టిన వారికి అధిపతి బుధుడు కాబట్టి వీరిపై బుధుని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరి యొక్క వ్యక్తిత్వాన్ని చూసుకున్నట్లయితే చాలా తెలివైన వారు, చురుగ్గా మాట్లాడగలరు. వ్యాపార దృష్టితో ఆలోచించే స్వభావాన్ని కలిగి ఉంటారు. మిత్రులతో కలిసిమెలిసి ఉండే వ్యక్తిత్వం, స్నేహితులకి అధిక ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తులని చెప్పుకోవచ్చు. అలాగే వీరి యొక్క లక్షణాలు చూసుకున్నట్లయితే చక్కటి కమ్యూనికేషన్ స్కిల్స్ ని కలిగి ఉంటారు. ఏ విషయంలోనైనా త్వరగా నేర్చుకోవడం. అలాగే వీరు వ్యాపార రంగంలో చక్కగా రాణించగలరు. అలాగే స్థిరపడే రంగాలేందో తెలుసుకుందాం. వ్యాపారం, ఫైనాన్స్, బ్యాంకింగ్, టెక్నాలజీ, IT రంగం, అలాగే మీడియా, జర్నలిజం. తదుపరి గురువారం. గురువారానికి అధిపతి గురుడు కనుక గురువారం పుట్టిన వారిపై గురుగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరి వ్యక్తిత్వాన్ని చూసుకున్నట్లయితే ఆధ్యాత్మికత, ధర్మం, విజ్ఞానాన్ని కలిగిన వ్యక్తులు, న్యాయమైన నిర్ణయాలు తీసుకునే తత్వాన్ని కలిగి ఉంటారు. గురువులను, సాంప్రదాయాలను చాలా గౌరవిస్తారు. అలాగే వీరి యొక్క లక్షణాల గురించి తెలుసుకుందాం. సహనం, సహాయపడే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. నిబద్ధత, విశ్వాసాన్ని కలిగిన వ్యక్తిత్వం, ధ్యానం, ఆధ్యాత్మికలలో ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. అలాగే వీరు స్థిరపడే రంగాల గురించి తెలుసుకుందాం. ఉపాధ్యాయ వృత్తి, న్యాయ రంగం, ఆధ్యాత్మిక రంగం. తదుపరి శుక్రవారం. శుక్రవారం పుట్టిన వారిపై శుక్రగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని చూసుకున్నట్లయితే జీవితాన్ని ఆనందంగా గడపాలని అనుకుంటారు. మృదువైన స్వభావాన్ని కలిగి ఉంటారు. అందరికీ నచ్చే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అందరితో కలిసిమెలిసి ఉండగలరు. ప్రేమ, అందం, సౌందర్యాన్ని ఆదరించే స్వభావాన్ని కలిగి ఉంటారు. సంగీతం, కళలు, ఫ్యాషన్లో ఆసక్తి కలిగి ఉంటారు. అలాగే వీరి యొక్క లక్షణాలు సహజంగా ఆకర్షణీయమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కళాభిమానులు, మంచి అభిరుచుల్ని కలిగి ఉంటారు. నాణ్యతతో జీవితం కోరుకుంటారు. అలాగే స్థిరపడే రంగాల గురించి చూసుకున్నట్లయితే fashion designing, modelling, beauty industry, hotel management, food industry, సంగీతం, నాట్యం, సినీ రంగం. తదుపరి శనివారం. శనివారం పుట్టిన వారిపై శనిగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని చూసుకున్నట్లయితే క్రమశిక్షణ, బాధ్యతాయుతమైన జీవనం గడపాలనే వ్యక్తిత్వాన్ని కలిగిన వారు. వీరు కష్టపడే తత్వం కలిగిన వారు, శ్రమతో జీవించేవారు, ఓర్పుతో దృఢ నిశ్చయంతో ముందుకు సాగుతారు. వీరి యొక్క లక్షణాలు చూసుకున్నట్లయితే నిజాయితీగా, నిబద్ధత ఎక్కువగా ఉంటుంది. ఓర్పు, నిరీక్షణ తత్వాన్ని కలిగి ఉంటారు. కష్టాలను అధిగమించే శక్తి ఉంటుంది. అలాగే వీరు స్థిరపడే రంగాలు చూసుకున్నట్లయితే భూ సంపత్తి, రియల్ ఎస్టేట్, ప్రభుత్వ ఉద్యోగాలు, వ్యవసాయం, అలాగే కన్స్ట్రక్షన్ రంగం.
ధనవంతులు అవ్వడానికి కేవలం పుట్టినరోజు మాత్రమే కారణం కాదు. కృషి, పట్టుదల, విద్య, సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకునే తెగువ, వీటన్నిటికీ తోడు అదృష్టం కూడా ప్రధాన పాత్ర పోషిస్తుంది. మంచి ఆలోచనలతో, పరిపూర్ణమైన కృషితో, ఆచరణలో మార్పులతో పనిచేస్తే ఎవరైనా ధనవంతులు కాగలరు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మరికొందరు తెలుసుకునే విధంగా షేర్ చేయండి. అలాగే మా కనకదుర్గ మంత్రసిద్ధి youtube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వేజన సుఖినో భవంతు.